ఇలాంటి ఫీచర్స్ ఏ స్టార్టర్స్లో లేవు. ఏ ప్రాబ్లం ఉన్నా ప్రతిదానికి ఇండికేషన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీ పంపు ఆఫ్ చేయడం అయిందని రైతుకు ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. దీని ద్వారా మనకు మోటార్ రివర్స్ తిరగడం, మోటార్ మీద లోడ్ పడడం ఇలాంటివి అనేది మనకి టెన్షన్ ఫ్రీ ఉంటుంది. నమస్కారం అండి రైతు సోదరులందరికీ నమస్కారం. నా పేరు రంజిత్ కుమార్. ఇది మన అకార్డ్ పవర్ డిజిటల్ ప్రొడక్ట్స్ వారి KARSHAK Mitra mobile starter. ఈ specially design for farmers only. So మనం ఇక్కడ ఇప్పుడు దీన్ని కనెక్ట్ చేసే విధానం ఏంటి, ఎట్లా కనెక్ట్ చేస్తారు ఏంటి అనేది తెలుసుకుందాం. ఇప్పుడు దీంట్లో వచ్చి మనకు సెపరేట్గా SMPS సెపరేట్గా ఇవ్వడం జరిగింది. దాంతోపాటు యాంటెన్నా, మెయిన్ డివైస్కి మళ్ళీ కనెక్షన్ కోసం NONC cables, on off cable. So ఇది మొత్తం మనకి బాక్స్లో డివైస్తో పాటు ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు డివైస్కి ఇది NONC cable on off కోసం ఈ డివైస్ కనెక్ట్ చేస్తున్నప్పుడు ఈ వైర్స్లో రెడ్ బ్లాక్ అనేది రైట్ సైడ్ ఉంది. మనకి రైట్ సైడ్ ఇక్కడ పైన రెడ్, కింద బ్లాక్ ప్యారలల్కి. నెక్స్ట్ లెఫ్ట్ సైడ్ ఉన్న వైర్స్ రెడ్ వచ్చేసి పైకి, బ్లాక్ వచ్చేసి ఇక్కడ మ్యాగ్నెట్ కాయల్కి. సో ఇంకో ఫీచర్ ఏంటంటే మనం ఒకవేళ వేరే స్టార్టర్ సేవ్ తీసుకున్నా మనకి ఇక్కడ ఫేజ్ రివర్సల్ అనేది సెట్ అవ్వాలి. సో దీంట్లో ఏంటంటే ఎలా పెట్టినా మనకి ఇక్కడ అనేది కన్వర్ట్ చేసుకుంటుంది. సో బయట వేరే స్టార్టర్స్లో ఏంటంటే RYB compulsory match అవ్వాలి. మ్యాచ్ అవ్వకపోతే మళ్ళీ తీసి పెట్టాల్సి వస్తుంది మ్యాచ్ అయ్యేంతవరకు. అట్లా 2-3 సార్లు కనెక్ట్ చేసి సెట్ చేసుకునే బదులు ఇది ఒక్కసారి పెట్టేస్తే అది ఎలా ఉన్నా దీని లోపలికి వచ్చిన తర్వాత సెట్ అవుతుంది. దీని ద్వారా మనకు మోటార్ రివర్స్ తిరగడం, మోటార్ మీద లోడ్ పడడం ఇలాంటివి అనేది మనకి టెన్షన్ ఫ్రీ ఉంటుంది. సో మనం SMPS ఇక్కడ RYB red yellow blue స్టార్టర్కి main connection ఇవ్వడం జరిగింది. సో దీని ద్వారా 3 phase convert అయ్యి 5 వోల్ట్ DCగా మనకి డివైస్కి ఈ పిన్ ద్వారా సప్లై అవుతుంది. ఇదేంటి అంటే ఈ RYBలో కరెంట్ ఉన్నది లేనిది దీని ద్వారా మనకి డివైస్కి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది. సో ఇందులో ఏ ఒక్క ఫేజ్లో వెళ్ళకపోయినా అది క్యాలిక్యులేట్ చేసుకొని మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇది మన మెయిన్ డివైస్ అండి, KARSHAK Mitra. దీంట్లో వచ్చి మనకి మెయిన్గా ట్రాన్స్ఫార్మర్ నుంచి వచ్చే voltage low high voltage protection ఉంటుంది. వోల్టేజ్ తక్కువ ఎక్కువ వచ్చినా ఆటో కట్ ఆఫ్ చేసి ఆ సో అండ్ సో రీజన్ వల్ల మీకు కట్ ఆఫ్ అయిందని రైతుకి ఫోన్ ద్వారా ఇన్ఫర్మేషన్ తెలియజేయడం జరుగుతుంది లో హై వోల్టేజ్ ఫీచర్ ద్వారా. నెక్స్ట్ డ్రై రన్ ఫీచర్ ఏంటంటే దీంట్లో ఇప్పుడు మన బావిలో కానీ బోర్లో కానీ వాగులో కానీ నీళ్ళు అయిపోయి పంపు ఎంటీగా రన్ అవుతున్నప్పుడు పంపు ఆటో కట్ ఆఫ్ అవుతుంది. ఆటో కట్ ఆఫ్ అయ్యి మీ బావిలో నీళ్ళు అయిపోయినందువలన మీ పంపు ఆఫ్ చేయడం అయిందని రైతుకు ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. నెక్స్ట్ ఓవర్లోడ్ ఏంటంటే పంపు ఎక్కువసేపు రన్ అయినప్పుడు పంపు హీట్ అవ్వడం, వైండింగ్స్ కాలిపోవడం, సో ఇలాంటి సిచ్యువేషన్ నుంచి రైతుకి టెన్షన్ ఫ్రీ ఉంటుందండి. సో రైతు మెయిన్గా ఇరిగేషన్ అంటే పొలాల్లో ఎదుర్కొనే మూడు సమస్యలు, మేజర్ సమస్యలు లో high voltage, dry run, overload. So ఈ మూడిట్లో ఏ రీజన్ వల్ల ఏ ప్రాబ్లం వచ్చినా పంప్ అనేది ఆటోమేటిక్ కట్ ఆఫ్ అవుతుంది. కట్ ఆఫ్ అయ్యి రైతుకి ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. సో దీంట్లో ఏ ప్రాబ్లం వచ్చినా మనకు రెడ్ ఇండికేటర్తో, ఎల్ఈడి ఇండికేటర్తో చూపించడం జరుగుతుందండి. ఏ ప్రాబ్లం ఉందనేది రైతుకి ఈజీగా అర్థమవుతుంది. నెక్స్ట్ నెట్వర్క్, మనం సిమ్ కార్డులో నెట్వర్క్ ఉంది లేనిది మనకి ఈజీగా తెలుసుకోవచ్చు. ఈ బ్యాటరీ ఆప్షన్ ఏంటంటే కరెంట్ రాగానే మనకు ఫోన్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఇప్పుడు మీ పొలంలో కరెంట్ ఉన్నది లేనిది మీరు తెలుసుకోవచ్చు దీని ద్వారా. Next automatic mode. Automatic mode ఏంటంటే మీకు చిన్నవి ఆటో స్టార్టర్స్, ప్రివెంటర్స్ వాడతారు కదా, సో దాని ప్లేస్లో ఇది పెట్టుకోవాలి, దాని అవసరం ఇంక ఉండదు, అది తీసేసి ఇది పెట్టుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు సపోజ్ మీకు ఒకరోజు ఊరికే ఆన్ ఆఫ్ చేయడం అవసరం లేదనుకుంటే ఆ రోజు ఆటోమేటిక్ మోడ్లో పెట్టుకుంటే కరెంట్ రాగానే ఆన్ అవుతుంది, కరెంట్ పోగానే బంద్ అవుతుంది. సో అదేవిధంగా మనకి షెడ్యూల్ టైమర్ కూడా ఇవ్వడం జరిగింది దీంట్లో. ఇది ఏంటంటే మనకి మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్, నైట్ ఏ విధంగా అంటే 4 సార్లు, గంట, 2 గంటలు, 3 గంటలు మనకు నచ్చిన విధంగా మన కన్వీనియంట్ని బట్టి టైమర్ సెట్ చేసుకొని మోటార్ ఆన్ ఆఫ్ అయ్యేలాగా మనం సెట్ చేసుకోవచ్చు. సో ఇది మోటార్ ఆన్ ఎల్ఈడి, ఇది మోటార్ ఆన్ అయినప్పుడు బ్లూ కలర్లో ఎల్ఈడి వస్తుంది. సో మనకి ఇక్కడ మేజర్గా ఈ మనకి ఏ ప్రాబ్లం ఉన్నా ప్రతిదానికి ఇండికేషన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇలాంటి ఫీచర్స్ ఏ స్టార్టర్స్లో లేవు. అంటే ఒకవేళ ఉన్నా మనకి ఫోన్ ద్వారా చెప్తుంది, కానీ ఇక్కడ మనకి డిస్ప్లే అవ్వడం, ఎల్ఈడి ఇట్లా చూపించడం అనేది లేదు. నెక్స్ట్ బ్యాటరీ ఆప్షన్ కూడా ఏ కంపెనీలో లేదండి, మనం ప్రొవైడ్ చేయడం జరిగింది. మనకు కరెంట్ ఉన్నది లేనిది తెలుస్తుంది, కరెంట్ వచ్చింది పోయింది తెలుస్తుంది. సో ఇది మనకి మెయిన్ అట్రాక్షన్ దీంట్లో. సో అంత కనెక్షన్ ఇవ్వడం జరిగిందండి వైర్స్. సో మనం సిమ్ కార్డు ఇందులో ఇన్సర్ట్ చేయడం జరిగింది ఆల్రెడీ. ఇక్కడ సిమ్ స్లాట్లో సిమ్ కార్డ్ ఇన్సర్ట్ చేసేసినాం. సో బిల్డ్ క్వాలిటీ చూసుకున్నా చాలా బాగుంటుందండి, స్టాండర్డ్ క్వాలిటీ ఇది. చూడ్డానికైనా అంటే రస్ట్ పట్టకుండా చాలా బాగుంటుందండి. ఇంకోటి ఏంటంటే సైజ్ పరంగా కూడా మనకి చాలా కాంపాక్ట్ ఉంటుంది. సో మీకు ఆటోమేటిక్ స్టార్టర్ ప్రివెంటర్స్ ఉంటాయి కదా, దానికంటే కొంచెం ఒక 1 ఇంచ్ ఎక్కువ ఉంటుంది అంతే. సో బయట దొరికేవి ఏంటంటే చాలా పెద్దగా వస్తాయి. సో మీకు స్పేస్ అంతా ఆక్యుపై అయిపోతుంది, డిస్టర్బెన్స్ ఉంటుంది. సో ఇదేంటంటే చిన్నగా దాంట్లో సెట్ అయ్యేలాగా మనకి ఏ బాక్స్లో అయినా సెట్ అయ్యేలాగా చిన్నగా ప్రొవైడ్ చేయడం జరిగింది మనకు డిజైన్ కూడా. సో మనం ఫ్యూజులు ఇన్సర్ట్ చేయడం జరిగింది. ఫ్యూజులు పెట్టగానే మనకి ఇక్కడ నెట్వర్క్ ఎల్ఈడి బ్లింక్ అవుతుంది చూడండి బ్లూ కలర్లో. సో నెట్వర్క్ వచ్చిందని అర్థం. సో దానికి ఇప్పుడు మన నెంబర్ లింక్ చేయడానికి మనం మా మొబైల్ నుంచి ఒక టెక్స్ట్ మెసేజ్ పంపించాల్సి వస్తుంది. మనం పంపించాం ఆల్రెడీ, దాని ప్రాసెస్ మీరు చూడొచ్చు, సేవ్ అయిపోయింది ఆల్రెడీ. దీంతోపాటు ఇది అడ్మిన్ నెంబర్ అండి. దీంతోపాటు ఇంకా 2 నెంబర్స్ యాడ్ చేసుకోవచ్చు. టోటల్గా 3 నెంబర్స్తోని ఇది ఆన్ ఆఫ్ అయ్యేలాగా సెట్ చేసుకోవచ్చు మనం. సో ఇప్పుడు నేను కాల్ చేస్తున్నాను దానికి.
ఉండండి. ఒకవేళ మీకు తెలియని నెంబర్స్ నుండి.
కర్షక్ మిత్రాకు స్వాగతము. ఇప్పుడు మీ పంపు సెట్ ఆఫ్లో ఉన్నది. ఆన్ చేయడానికి 1ని నొక్కండి. ఆటోమేటిక్ మీరు ఎంచుకున్నది సెట్ చేయడమైనది. మీకు కృతజ్ఞతలు.
సో మోటార్ ఆన్ అవగానే ఇక్కడ ఎల్ఈడి వచ్చింది చూడండి, మోటార్ ఆన్ ఎల్ఈడి.
నివేదన పక్క, నివేదన పక్క.
కర్షక్ మిత్రాకు స్వాగతము. ఇప్పుడు మీ పంపు సెట్ ఆన్లో ఉన్నది. ఆఫ్ చేయడానికి 1ని నొక్కండి. ఆటోమేటిక్ మీరు ఎంచుకున్నది సెట్ చేయడమైనది. మీకు కృతజ్ఞతలు.
సో ఇలా మన ఫోన్ ద్వారా ఆన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మెసేజ్ ద్వారా కూడా ఆన్ చేసుకోవచ్చు. మోటార్ ఆన్ మెసేజ్ సెండ్ చేయండి, మెసేజ్ సెండ్ అవ్వగానే ఆన్ అవుతుంది. ఇక్కడ చూసినట్టయితే మనం మోటార్ ఆన్ అని మెసేజ్ పెట్టడం జరిగింది. అది రిసీవ్ కాగానే మోటార్ ఆన్ అయింది. మోటార్ ఆన్ అయిందా లేదా అని మళ్ళీ కన్ఫర్మేషన్ మెసేజ్ మనకు వచ్చింది చూడండి, dear admin motor turned on, thanks Karshak Mitra. Next message ద్వారానే మోటార్ ఆఫ్ చేయడం కూడా జరిగింది. మోటార్ ఆఫ్ అని మెసేజ్ చేయగానే మళ్ళీ రిప్లై వచ్చింది మనకి, dear admin motor is off, thanks Karshak Mitra. So ఇలా ఫోన్ ద్వారా మెసేజ్ ద్వారా మనం ఎక్కడి నుంచి అయినా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడి నుంచి అయినా ఆన్ ఆఫ్ చేసుకునే ఫెసిలిటీ ఉంది దీంట్లో. సో మొత్తం కనెక్షన్స్ ఇచ్చి మనం ఫోన్ ద్వారా మెసేజ్ ద్వారా ఆన్ ఆఫ్ చేయడం జరిగింది. ఇది ఏంటంటే మనకి డిస్టెన్స్ లిమిట్ ఏమి ఉండదు. నార్మల్గా కొన్ని డివైస్కి డిస్టెన్స్ లిమిట్ ఉంటుంది, 5 కిలోమీటర్స్ 2 కిలోమీటర్స్ అని. ఇంకొన్ని ఏంటంటే యాప్ ద్వారా నడుస్తాయి. సో మనం వచ్చి ఇది ఐవీఆర్ఎస్ ద్వారా నడుస్తుంది. Telugu లో మనకు చెప్తుంది ఆన్ చేయడానికి ఒకటి నొక్కండి, అండ్ ఒకటి నొక్కగానే పంప్ ఆన్ అవుతుంది. ఆన్ అయినట్టు మళ్ళీ మనకు చెప్తుంది ఫోన్ ద్వారా, కాల్ ద్వారా. సో దీంట్లో ఇంకా మనకి ఇంక్లూడెడ్ ఫీచర్స్ ఏంటంటే లో హై వోల్టేజ్ ఉంది. ట్రాన్స్ఫార్మర్ నుంచి వచ్చే వోల్టేజ్ తక్కువ ఎక్కువ వచ్చినప్పుడు కాలిపోకుండా ప్రొటెక్షన్ ఉంటుంది. సో అలాంటి సిచ్యువేషన్లో ఒకవేళ తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా ఆటో కట్ ఆఫ్ అయ్యి రైతుకు ఫోన్ చేసి చెప్తుంది మీకు వోల్టేజ్ తక్కువ అయినందువలన మోటార్ ఆఫ్ చేయడం అయిందని. నెక్స్ట్ డ్రై రన్, మీకు బావిలో కానీ బోర్లో కానీ వాటర్ అయిపోగానే పంపు ఎంటీగా రన్ అవుతుంది కదా, అలాంటి టైంలో ఆటోమేటిక్ కట్ ఆఫ్ అవుతుందండి. కట్ ఆఫ్ అయ్యి వెంటనే రైతుకు ఫోన్ చేసి చెప్పడం జరుగుతుంది, సో అండ్ సో మీ బావిలో నీళ్ళు అయిపోయినందువలన మీ మోటార్ ఆఫ్ చేయడం జరిగిందని. నెక్స్ట్ ఓవర్లోడ్, లోడ్ ఎక్కువైనప్పుడు పంపు హీట్ అయ్యి వైండింగ్ కాలిపోయే ఇష్యూస్ ఉంటాయి. సో దాని నుంచి కూడా మనకి రైతుకు ఉపశమనం ఇవ్వడం జరుగుతుంది. దాని నుంచి కూడా సేఫ్టీ ఫీచర్ ఇందులో యాడ్ చేయడం జరిగిందండి. సో మేజర్గా మనకి రైతులు ఎదుర్కొనే 3 రీజన్స్, 3 ప్రాబ్లమ్స్, దానికి సొల్యూషన్ చేస్తూ దీన్ని డిజైన్ చేయడం జరిగింది. దాంతోపాటు మనకు బ్యాటరీ ఆప్షన్ ఏంటంటే కరెంటు వచ్చినా పోయినా మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది, పొలంలో కరెంట్ ఉన్నది లేనిది తెలుస్తుంది. నెక్స్ట్ ఆటోమేటిక్ మోడ్ కూడా ఇవ్వడం జరిగింది. ఆటోమేటిక్ మోడ్ ఏంటి అంటే కరెంట్ రాగానే ఆన్ అవుతుంది, కరెంట్ వెళ్ళగానే ఆఫ్ అవుతుంది. సో ఎన్నిసార్లు కరెంట్ వచ్చినా ఆటోమేటిక్ దానికదే ఆన్ ఆఫ్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ ట్రిప్ టైం, ఇదే షెడ్యూల్ టైమర్ అండి. షెడ్యూల్ టైమర్ ఏంటి అంటే పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి రోజులో 4 సార్లు మనకి ఏ టైంలో అయినా ఎన్ని గంటలైనా ఆన్ ఆఫ్ అయ్యేలాగా టైమర్ సెట్ చేసుకొని వాడుకోవచ్చు. సో ఇదండి మొత్తానికి కర్షకమిత్ర ఫీచర్స్. సో మనం ఆల్ ఓవర్ తెలంగాణ, ఆంధ్ర సప్లై చేస్తున్నాం. మీకు కావాలనుకుంటే పైన నెంబర్ స్క్రోల్ అవుతుంది, నెంబర్కి కాంటాక్ట్ అవి మీరు ఎక్కడి నుంచి అయినా మన ప్రోడక్ట్ని పొందొచ్చు. సో దీంట్లో మనకి 1 year warranty ఇవ్వడం జరిగిందండి. మీకు ప్రోడక్ట్ ఏదైనా ఏ సమస్య వచ్చినా 1 year warranty ఉంటుంది. ఆ వారంటీలో ఏ సమస్య వచ్చినా మీకు ఫ్రీ సర్వీస్ చేయడం జరుగుతుంది. సో మేము తెలంగాణ, ఆంధ్ర వచ్చి మేమే ఇన్స్టాల్ చేస్తాం. రైతులకు ఎలాంటి టెన్షన్ లేకుండా ఈజీగా వాడుకోవచ్చు దీన్ని.